ఇప్పుడు దేశంలో ఎటు చూసినా స్వదేశీ వస్తువుల గురించే చర్చ జరుగుతోంది. భారతదేశం స్వయం ఆధారిత దేశంగా మారాలని ప్రధాని నరేంద్ర మోడీ సూచించడంతో ఈ విషయం పెద్ద చర్చకు దారితీస్తోంది. అయితే ఇందులో కొన్ని చిక్కులున్నాయి, మరికొన్ని లాభాలు కూడా ఉన్నాయి. మనం రోజు వాడే వస్తువుల్లో ఏది స్వదేశీ, ఏది విదేశీయో ఒకసారి చూద్దాం. మనం లేవగానే వాడే టూత్ పేస్టుల్లో చాలా వరకు ఫారెన్ సరుకులే, కానీ మేడ్ ఇన్ ఇండియా అని ఉంటుంది. ఈ రెండింటికి కూడా తేడా ఉంది. విదేశీ పేస్టులు అంటే క్లోజప్, పెప్సోడెంట్, కోల్గేట్, సెన్సోడైన్ లాంటివి. ఇక దేశీ వస్తువులంటే డాబర్ రెడ్, మిశ్వాక్, దంత్ కాంతి లాంటివి. పేస్టుల్లో స్వదేశీవి అంత గొప్ప బ్రాండ్స్ లేవు, కానీ సోప్స్ లో మాత్రం ఉన్నాయి. Cinthol, Mysore sandal, Margo, Himalaya, number one, Medimix, Chandrika లాంటి సోపులు మన ఇండియాకి చెందినవి. అదే విదేశీ సబ్బులు చూస్తే Rexona, Liril, Lifebuoy, Dettol, Hamam, Lux, Johnson and Johnson baby soaps. అయితే ఇక్కడ విదేశీ వస్తువులు విరివిగా సేల్ అవుతూ ఉంటాయి. ఆయా కంపెనీలు ఇక్కడే వీటిని తయారు చేస్తూ ఉన్నాయి. మన వాళ్లకే ఉద్యోగాలు ఇస్తున్నారు. కంపెనీలు పన్నులు కడుతున్నాయి, ఎగుమతి చేస్తున్నాయి, కానీ లాభం మాత్రం తమ సొంత దేశాలకు తీసుకెళ్తున్నాయి. మన కంపెనీల వస్తువులు అనుకుంటే మన డబ్బు ఎక్కడే ఉంటుంది. మార్కెట్లో ఎంత మనీ ఉంటే అంతా కూడా ప్రజలకు ఉపయోగపడుతుంది. ఇక ఫెయిర్నెస్ క్రీమ్స్ చూస్తే మెజారిటీ వస్తువులు ఫారెన్ వే ఉన్నాయి. స్వదేశీవి ఉన్నా పెద్దగా డిమాండ్ లేదు. ముఖ్యంగా Pond's, Fair and Lovely, Nivea, Amway ఇవన్నీ కూడా ఫారెన్ వే. లాక్మేను ఫారెన్ కంపెనీ తయారు చేస్తున్నా కూడా అది ఇండియన్ రిజిస్టర్ ప్రోడక్ట్. ఇక మన ఇండియన్ కంపెనీస్వి ఫెయిర్ ఎవర్, రూప్ మంత్ర, హిమాలయ, వీకో ఇవి ఉన్నాయి. ఇక అలాగే బ్యాక్ పెయిన్ విషయంలో విదేశీ క్రీమ్ అయిన మూవ్ని వాలిని డామినేట్ చేసింది. ఆ తర్వాత షేవింగ్ సంబంధిత వస్తువులు చూసుకున్నట్లయితే జిల్లెట్ నుంచి సెవెన్ ఓ క్లాక్ వరకు కూడా అన్ని ఫారెన్ వే. మన వస్తువులు గోద్రేజ్, లేజర్, సూపర్ మ్యాక్స్ మాత్రమే. ఇక రోజు కూడా రిమోట్స్ లో, క్లాక్స్ లో వాడే బ్యాటరీలలో ఎవరెడీ, పానాసోనిక్, డ్యూరాసెల్ ఇవన్నీ కూడా ఫారెన్ వి. నిప్పో, గోద్రేజ్ ఇండియన్ ప్రొడక్ట్స్. ఇక పౌడర్స్ లో చూసుకున్నట్టయితే పాండ్స్, నివియా, డెర్మికూల్ లాంటివి విదేశీవి. మనవి సింతాల్, సంతూర్, స్పింజ్, అశోక, జీ లాంటివి మన సరుకులు. ఇక డైపర్స్ విషయానికి వస్తే మ్యామీపోకో, హగ్గీస్, పాంపర్స్ సహా అన్ని ఫారెన్ వే. గోద్రేజ్ లాంటివి ఉన్నా కూడా వాటిని జనం పెద్దగా వాడడం లేదు. ఇక చిన్నపిల్లలు తాగే హార్లిక్స్, బూస్ట్, బోర్న్విటా, కాంప్లాన్ సహా అన్ని విదేశీ వస్తువులే. బిస్కెట్లు అయితే బ్రిటానియా, హార్లిక్స్, మ్యారీగోల్డ్ ఇవి కూడా విదేశాలవే. అయితే పార్లే, మొనాకో, ప్యారీ బిస్కెట్లు ఇండియన్కు సంబంధించినవి. ఇక ఆటోమొబైల్స్ విషయానికి వస్తే టాటా, మహీంద్రా, బజాజ్, టీవీఎస్, హీరో ఇవన్నీ కూడా ఫారెన్ వెహికల్స్ తో పోటీ పడి మరీ నిలబడ్డాయి. కాకపోతే are and D కోసం విదేశీయులను పిలిపించుకున్న ఇక్కడే తయారు చేస్తున్నారు. కూల్ డ్రింక్స్ లో పెప్సీ, కోక్ ఇవన్నీ కూడా ఫారెన్ వే. మనవి ఫ్రూటీ, మాజా, పేపర్ బోట్ మాత్రమే. ఇక టీ పొడిల్లో నెస్కెఫీలు శాసిస్తున్నాయి. వాటికి తోడు విదేశీ పాపులర్, స్టార్ బక్స్, మెక్డొనాల్డ్ లాంటివి పూర్తిగా మన దేశాన్ని ఆక్రమించేశాయి. బట్టల్లో మన రేమండ్స్ ఇప్పటికీ పాపులర్. అంతేకాదు Allen Solly, Louis Philippe, Peter England కూడా మనవే. కానీ వ్యాన్ హుస్సేన్, లెవైస్, లీ కూపర్ ఇలా ఎన్నో ఫారెన్ బ్రాండ్స్ మనల్ని ఊపేస్తున్నాయి.
ఇక లిక్కర్స్ విషయానికి వస్తే హేవర్డ్స్ నుంచి బడ్వైజర్ వరకు కూడా అంతా ఫారెన్దే. ఇప్పుడు ఫారెన్ మార్కెట్లో బీరా నిలదొక్కుంటుంది. ఇది మన pure Indian beer. Kingfisher, R C, Old Monk, Amrutha లాంటివి మన దగ్గర పాపులర్ బీర్లే. కాకపోతే విదేశీ సరుకు కూడా ఇక్కడే తయారవుతూ ఉన్నాయి. ముందు లోకల్, తర్వాతే నాన్ లోకల్ తీసుకుంటే మంచిది. ఎందుకంటే ప్రతి రూపాయి ఇక్కడే ఉంటే మనకే లాభం, లేదంటే మనకు ఎంతో కొంత నష్టమని గుర్తుపెట్టుకోండి. ఇక స్వదేశీ వస్తువులను ఎంకరేజ్ చేయాలని మోడీ సూచిస్తున్నారు. ఎందుకంటే అందులో నుంచి వచ్చే ప్రతి పైసా మన జీడిపికి యాడ్ అవుతుంది. మన రూపాయి విలువ విదేశీ మార్కెట్లో బలపడుతుంది. అదే విదేశీ వస్తువులు కొంటే లాభాలన్నీ విదేశాలకు వెళ్ళిపోతాయి. కాకపోతే మేడ్ ఇన్ ఇండియా వస్తువులు కొనొచ్చు. అవి విదేశీ అయినా ఆయా కంపెనీలు మన వారికి ఉద్యోగాలు ఇస్తున్నాయి, పన్నులు భారీగా కడుతున్నాయి. ఎటొచ్చి దిగుమతి చేసుకున్న వాటిని ఎట్టి పరిస్థితులలో కొనక్కపోవడం మంచిది. ఇక విదేశీ వస్తువుల కంటే ముందు మన స్వదేశీ బెస్ట్ ఉంటే వెతుక్కోవాలి. అప్పుడు దొరకనప్పుడు మాత్రమే మనం మేడ్ ఇన్ ఇండియా వస్తువులు కొనొచ్చు. చైనా నుంచి వచ్చే కంపెనీలు ఇక్కడ వస్తువులను ఉత్పత్తి చేస్తాయి. విదేశీ వస్తువులు అయినా ఇక్కడకు వస్తే మనకు లాభం. కాబట్టి మేడ్ ఇన్ ఇండియా వస్తువులు కొనడంలో తప్పు లేదంటున్నారు విశ్లేషకులు. కొందరైతే ఇక్కడ తయారైనా కూడా వాటిని బహిష్కరించాలంటారు. అలాంటప్పుడు వాటిని ఇక్కడకు ఎందుకు రమ్మని బ్రతిమలాడుతున్నాం? కంపెనీలకు స్థలాలు, నీరు, కరెంటు రాయితీ ఎందుకు ఇస్తామంటే ఇక్కడి యువతకు ఉద్యోగాలు వస్తాయి కాబట్టి, పన్నులు ఇక్కడే కడతారు, ఉత్పత్తి పెరిగి ఎగుమతులు పెరిగినా మనకే లాభం కాబట్టి. సో ఈ చిన్న తేడాను మనం గుర్తించాలి అంటారు. ప్రతి దానికి విదేశాల మీద ఆధారపడకుండా స్వావలంబన సాధించాలనుకున్నారు మోడీ. స్వయం ఆధారిత దేశంగా ఎదగాలని కోరారు ప్రధాని. కాబట్టి మనం వాటిని ముందు కొందాం, ఇదే మన మొదటి సూత్రం. ఆ తర్వాత ఇండియన్ మేడ్ మాత్రమే. అయితే ఎలక్ట్రానిక్స్ వస్తువుల్లో తొంభై తొమ్మిది శాతం మనం made in China, Taiwan, Korea మాత్రమే కొంటాం. ఎందుకంటే ఆప్షన్ లేదు కాబట్టి. అయితే మనకు నాయకులు స్వదేశీ వస్తువులు కొనాలని చెబుతున్నా వాళ్ళు మాత్రం ఇండియన్ మేడ్ వస్తువులను వాడడం లేదని సామాన్య జనం ఆరోపిస్తూ ఉన్నారు. వాళ్ళు పెట్టుకునే కళ్ళజోళ్ళు, పెన్ను, కారు, చివరికి సూట్ కేసులను కూడా చక్కగా ఫారెన్ నుంచి తెచ్చుకొని ఇక్కడ వాడుతూ ఉంటారు. అంతెందుకు, ఇంట్లో వాడే టైల్స్, ఫర్నిచర్ కూడా ఇటలీ నుంచే తెప్పించుకుంటూ ఉన్నారు. కాబట్టి నినాదాలు ఇచ్చే ముందు మన నేతలు ఆచరించి చూపిస్తే మంచిదనే కామెంట్లు కూడా బలంగా ఉన్నాయి. ఏది ఏమైనా సరే మన వస్తువులు మనం కొంటే బాగుపడతాం. ఇక్కడ తయారయ్యాయి మనం ముందుగా కొనుక్కుందాం. ఆ తర్వాత మేడ్ ఇన్ ఇండియా అని ఉంటే కొనాలనేది కూడా రెండవ నియమం. వీలైనంత వరకు కూడా దిగుమతి అయ్యేవన్నీ కూడా పక్కకు నెట్టేద్దాం. మన భారతదేశాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపిద్దాం. జై హింద్. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.